Hi friends, welcome to Suresh sir classes. మీ అందరికి కూడా ఉగాది శుభాకాంక్షలు. ఈ క్రోధినామ సంవత్సరంలో మీ అందరికీ కూడా విజయాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లోనే గత పది సంవత్సరాలుగా మనం ఎదురు చూస్తున్నటువంటి group one, group three, group two exams జరగబోతున్నాయి. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఒక గ్రూప్ వన్ కానీ ఒక గ్రూప్ త్రీ కానీ భర్తీ కాలేదు. దాదాపు ఐదు నుండి పది లక్షల మంది పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులందరూ ఎదురు చూస్తున్నటువంటి నోటిఫికేషన్ ఇది. ఈ నోటిఫికేషన్లో ఖచ్చితంగా మీరు విజయాన్ని సాధించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే కాంపిటేటివ్ ఎగ్జామ్ అనేది ఒక రోజులో ప్రిపేర్ అయితే వచ్చేది కాదు. ఎన్నో సందర్భాలు నేను చెప్పాను, లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ అనేది ఖచ్చితంగా ఉండాల్సిందే. చాలామంది చాలా రకాల డౌట్స్ అడుగుతుంటారు, సరే ఈ బుక్ చదివాను సరిపోతుందా అని. కానీ పోటీ పరీక్షల సరళి అనేది మారింది, పేపర్ అనేది చాలా టఫ్గా మారిపోయింది, కఠినమైపోయింది. అలాంటి తరుణంలో మీరు ఎంత ఎక్కువ చదివితే అంత బాగుంటుందనేది నా ఉద్దేశం. చాలామంది మోటివేషన్ క్లాసెస్ చెప్తున్నారు, చాలామంది రకరకాలుగా విద్యార్థుల్ని మోటివేట్ చేస్తున్న తరుణంలో చాలా సందర్భాలు నేను చెప్పాను, ఉద్యోగం రాలేదని ఆత్మహత్యలు చేసుకోవడం ఇది సరైంది కాదు. కష్టపడదాం, ఈ జాబ్ కాకపోతే ఇంకో జాబ్ అయినా కొడదాం. మీరు S I, constable, group one, two, three, త్వరలో జరగబోతున్నటువంటి టెట్ మరియు డిఎస్సి వీళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా ఆల్ the best చెప్తున్నాను. మన యాప్లో ఎవరైతే గ్రూప్ టూకి ప్రిపేర్ అవుతున్నారో, గ్రూప్ త్రీ, గ్రూప్ వన్కి ప్రిపేర్ అవుతున్నారో, ఈ ఒక్కరోజు మాత్రమే త్రిబుల్ టూకి ఫోర్ మంత్స్ డ్యూరేషన్తో క్లాసెస్ని ఇస్తున్నాను. మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకు కూడా తెలియచేయండి. తెలంగాణ ఉద్యమానికి సంబంధించి కేవలం వంద రూపాయలకే టిఎస్ మూమెంట్ ఫౌండేషన్ కోర్సు ఉంది, అది కూడా చెప్పండి. టెట్ డిఎస్సి వాళ్ళ కోసం స్పెషల్గా మన యాప్లో టెస్ట్ సిరీస్ ఉంచడం జరిగింది. అది కూడా కంప్లీట్ అకాడమీ బుక్స్ ఆధారంగా. అది త్రీ హండ్రెడ్ రూపీస్కి సిక్స్ మంత్స్ డ్యూరేషన్తో ఉంది. సో ఎవరైతే డిఎస్సి ప్రిపేర్ అవుతున్నారో ఈ అవకాశాన్ని కూడా ఉపయోగించుకోండి. ఉగాది విషయానికి వస్తే నైన్టీన్ సిక్స్టీ నైన్ ఉద్యమంలో ఇదే ఉగాది నాడు ఉద్యమంలోకి అడుగుపెట్టినటువంటి తెలంగాణ పితామహుడు K V Rangareddy, Konda Venkata Rangareddy nineteen sixty nine ఉద్యమంలో ఉగాది నాడే ఉద్యమ ప్రవేశం చేయడం జరిగింది. ఈ ఉగాది నాడే మనమందరం పంచాంగ శ్రవణం చేస్తున్నాం. గత పోటీ పరీక్షలు మనకు అడిగింది పంచాంగాన్ని రాసింది ఎవరని? పంచాంగాన్ని రాసింది వరాహ మిహిరుడు. అతన్ని మనం వరాహ మిహిరుడు అంటున్నాం. ఈ పంచాంగం ఎవరి పంచాంగం వాళ్ళే చదువుకుంటారు. ఏదైనప్పటికీ కూడా మన తలరాత మారాలి అంటే you are the creator of your own destiny. మన తలరాతను మనమే మార్చుకోవాలి. ఎందుకంటే మనమంతా కూడా లో మిడిల్ క్లాస్, మిడిల్ క్లాస్ నుండి వచ్చినాం కాబట్టి, అనేక ఒడిదుడుకులు జీవితంలో అనుభవించినాం కాబట్టి ఆ విజయాలను మనం చేరుకోవాలంటే ఖచ్చితంగా మనం కష్టపడాల్సిందే. ఆనాడు ఆర్య సమాజ్ లాంటి సంస్థలు జనవరి ఒకటి దండగా, ఉగాదియే మన పండగ అని ఉగాది పండగ యొక్క అంటే యుగారంభం, యుగాది కాస్త ఉగాదిగా మారింది. ఈ యుగారంభం నాడే మన యుగం అనేది ప్రారంభమవుతుంది కాబట్టి ఈ రోజు నుండే మనం నూతన సంవత్సరాదిగా పేర్కొనడం జరుగుతుంది. షట్ రుచులతో షట్ రుచులతో ఆరు రుచులతో మనం పంచ పచ్చడిని చేసుకొని ఈరోజు తాగడం జరుగుతుంది. సో ఆ పచ్చడి మన జీవితంలో అన్నీ ఉండాలి. చేదు, వగరు, పులుపు, తీపి, కారం, పులుపు ఇవన్నీ కూడా షడ్రుచులు కలిస్తేనే జీవితం. సో జీవితంలో అనేక ఎత్తు పల్లాలు ఉంటాయి, అనేక ఒడిదులు ఒడిదుడుకులు ఉంటాయి, ఓటమి ఉంటుంది, గెలుపు ఉంటుంది. గెలుపు వస్తే ఉప్పొంగిపోవాల్సిన పని లేదు, ఓడిపోతే బాధపడాల్సిన పని లేదు. గెలుపోటములు అనేవి జీవితంలో సహజం కాబట్టి మన వంతు మన ప్రయత్నం చేద్దాం, గెలుపు కోసం ప్రయత్నం చేద్దాం, పది మంది మంచి కోసం ప్రయత్నం చేద్దాం, పది మంది బాగుపడాలని చేద్దాం, సమాజం కోసం పనిచేద్దాం. సమాజం, man is a social animal, మనిషి సంఘజీవి కాబట్టి సమాజం కోసం పనిచేద్దాం. సమాజంలో అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలనే కాన్సెప్ట్తో పనిచేద్దాం. కష్టపడి చదువుదాం, ఇష్టపడి చదువుదాం. I wish all the best, I wish all success. ఒక్కసారి ప్లే స్టోర్కి వెళ్ళండి, SURESH SIR CLASSES అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఈ విషయాన్ని, ఈ ఆఫర్ ఈ ఒక్కరోజు మాత్రమే ఉంటుంది. నైట్ ట్వెల్వ్ కల్లా ఈ ఆఫర్ క్లోజ్ అయిపోతుంది. త్రిబుల్ టూ ఆఫర్ మళ్ళీ ఎప్పటికీ ఉండదు. ఎందుకంటే ఎగ్జామ్స్ దగ్గర పడుతున్నాయి కాబట్టి కోర్సు డ్యూరేషన్ కూడా పెంచాను, వన్ టూ త్రీ ఉన్నాయి కాబట్టి ఏదైనా సిలబస్ ఒకటే, ప్రిపరేషన్ అనేది మీ పైన ఆధారపడి ఉంటుంది. నేను ఫౌండేషన్ క్లాసెస్, అడ్వాన్స్ క్లాసెస్ అన్నీ చెప్తున్నాను, కానీ కష్టపడి చదవాల్సింది మీరే. కష్టపడి చదవండి, ఇష్టపడి చదవండి, ఉద్యోగాన్ని పొందండి, డిస్కషన్ చేయండి, కలిసి చదవండి. ఓకే, మంచి పుస్తకాలు చదవండి. I wish all the best. అంతేకాకుండా గ్రూప్ టూకి సంబంధించిన టెస్ట్ సిరీస్ మన యాప్లో ఉంది, అది కూడా నైంటీ నైన్ రూపీస్కే ఉంది. దాన్ని ఖచ్చితంగా తీసుకొని ఎవరైతే నా గ్రూప్ టూ ప్రిపరేషన్ అయిపోయింది అనేవాళ్ళు ఒక్కసారి టీఎస్ మూమెంట్ టెస్ట్ సిరీస్ రండి, రాయండి. దాదాపు టూ మంత్స్ కూర్చొని సొంతగా నేను తయారు చేసిన. సో ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. I wish all the best, I wish all success. Thank you.